నిన్న ICI concrete institute, Indian institute technologies తరపు నుంచి నిన్న విజయవాడలో జరిగినటువంటి హయాత్ ప్యాలెస్లో ప్రోగ్రాం. వీటికి ప్రతి సంవత్సరం అవార్డ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది జోనల్ వైజ్గా. విజయవాడ చాప్టర్ అనేది ఒక 5 జిల్లాల నుంచి రెసిడెన్షియల్ are commercial ఈ విధంగా కొన్ని అవార్డ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో గుంటూరు జిల్లా నుంచి నలుగురు ఇంజనీర్లు సెలెక్ట్ అవ్వడం జరిగింది. దానిలో ఒకరిగా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది ఆర్కిటెక్ట్గా. అవార్డుని ఐసీఐ కాంక్రీట్ వాళ్ళు నన్ను ఎంపిక చేసినందుకు నేను చాలా కృతజ్ఞత తెలియజేసుకున్నాను.
ఇదే విధంగా ఈరోజు ఎవరు సన్మానించారు మిమ్మల్ని?
మా శ్రేయోభిలాషులైన అన్వర్ గారు మరియు అలాగే సయ్యద్ అలీం గారు, హఫీజుల్లా గారు స్నేహపూర్వకంగా వచ్చి సన్మానం చేయడం జరిగింది. వారికి కూడా మా ఆఫీస్ నందు వాళ్ళు వచ్చి సన్మానం చేయడం జరిగింది.
మీ క్యాంప్ ఆఫీస్లోనా?
వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకున్నాను.
Okay, thank you. ఈ అవార్డు ఇవ్వటం వల్ల మీరు స్ఫూర్తిగా తీసుకుని ఏం చేయబోతున్నారు?
అవార్డు అనేది మేము బిల్డ్ రెసిడెన్షియల్ హౌస్ అనేది దాని కేటగిరీలో ఈ అవార్డు రావడం జరిగింది. అంటే నిర్మాణం నాణ్యత పరమైన నిర్మాణాలు ఫ్యూచర్లో మా సైడ్ నుంచి మేము అందిస్తామని కస్టమర్లకి తెలియజేసుకున్నాం.
ఓకే.
నమస్కారం అండి, నా పేరు అబ్దుల్ రహీం. నేను 2013 నుంచి లైసెన్స్ ఇంజనీర్గా ఫీల్డ్లో ఉన్నాను. గుంటూరు నగరంలో మరియు అలాగే గుంటూరు జిల్లా మొత్తంలో ప్లాన్ అప్రూవల్స్, కన్స్ట్రక్షన్స్, సూపర్వైజన్స్ చేస్తాను బిల్డింగ్కి సంబంధించి. అయితే ప్రతి సంవత్సరం ICI Indian Institute of Indian Concrete వారు సంస్థ వారు మరియు అలాగే అల్ట్రాటెక్ కంపెనీకి సంబంధించిన వారు యునైటెడ్గా కలిసి ప్రతి సంవత్సరం అవార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా 2024లో నేను కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ ఒకటి సెలెక్ట్ అవ్వడం జరిగింది. దానిలో ఒక కేటగిరీ ఆర్కిటెక్ట్గా నన్ను సెలెక్ట్.